హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta two point four V variant అయితే తీసుకురావడం జరిగింది. ఢిల్లీ కారు ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. రెండు వేల పదిహేడు కారు అండి. రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. కుక్క కుక్క భయపడతా ఉంది, అందుకని నవ్వొస్తుంది నన్ను చూసి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా పన్ పదమూడు మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఎయిట్ సీటర్ కార్ అండి, ఎయిట్ సీటర్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి కారు యొక్క ఇంటీరియర్ లుక్ చూడొచ్చు. ఎయిట్ సీటర్ కారు, వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. డాష్ బోర్డ్ లుక్ కానీ సీట్ కవర్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి. పెరల్ పెరల్ వైట్ అండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు కారు తీసుకుంటే మాత్రం ఇన్సూరెన్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర ఢిల్లీలో పదమూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.